ఈ రోజు హైదరాబాద్ బాగ్ లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆర్ఎంపీ పీఎంపీ ఉమ్మడి సమావేశ వేదిక నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ జేఏసీ చైర్మన్ కోదండరాం హాజరయ్యారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ పేద ప్రజలకు ప్రాథమిక స్థాయిలో వైద్యం అందిస్తున్న గ్రామీణ వైద్యులైన ఆర్ఎంపీ పీఎంపీల సేవల్ని మెరుగుపరచాలని కోరారు. గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలను అమలు చేసి వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్లు జారీ చేసి వాళ్ల స్థాయిలో వైద్యం అందే విధంగా చేయాల్సినటువంటి ప్రభుత్వాలపైన ఉందని అన్నారు. ఈ సమావేశంలో అతిథులుగా డాక్టర్ వి బ్రహ్మారెడ్డి, జన విజ్ఞాన వేదిక రమేష్, విజ్ఞాన దర్శిని పాల్గొన్నారు. మరియు ఆర్ఎంపీ పీఎంపీ సంఘాల నాయకులు వెంకటరెడ్డి, పుల్గా మోహన్, హుస్సేన్, తాహేర్, పీటల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మారెడ్డి గారు తన పుస్తకాల్ని కోదండరామ్ గారికి బహుకరిస్తున్నారు. ప్రజల ఆరోగ్యం ప్రజల చేతుల్లో అనేది మీరే వైద్యం చేసుకోవచ్చు అనేటువంటి పుస్తకం.
మారినాయి. మరి 9,000 నీకు ఏం చేయించాలన్నాడు. ఏమో నువ్వు ఏం చేయించుకుంటావు, నేనైతే ఇక్కడికి రాను, మా ఊళ్ళో ఉంటాను. ఈ సబ్జెక్టులన్నీ వీడియోలు చేయమని అడిగాడు. 230 పెద్ద పని అండి, ఇప్పుడైతే నేను చేయలేను. ఆ రోజు కాబట్టి పల్లబీకులు చేసేసాను. నేను ఒకనే కాదు, మా జన విజ్ఞాన డాక్టర్లు 30 మంది మాట్లాడినారు. అద్భుతమైన చేసిచ్చారు. అప్పుడు కూడా కండిషన్ ఏంటంటే, ఈ మెటీరియల్ని కమర్షియల్గా మీరు ఆడకూడదు, నేను ఆడకూడదు, గవర్నమెంట్ వాడుకోవచ్చు, నేను కూడా ఎవరైనా కావాలంటే కాపీ తీసి హక్కు నాకు ఉండాలని. ఓకే అన్నాడు. ఆ వీడియోలన్నీ నాకు ఇచ్చాడు. కట్ట కట్ట నా దగ్గర ఇంకా ఉన్నాయి. వాటిని అంతా సైజ్ తగ్గించా. దాంట్లో అంతా గవర్నమెంట్ ఓ పేర్లు 50 మంది పేర్లు సహకారం జన విజ్ఞాన వేదిక డాక్టర్ బ్రహ్మారెడ్డి అదొక్కటి నుంచి అన్ని ఎత్తిపారేసి నా ఛానల్లో పెట్టా. ఇప్పుడు మీరు ఎవరైనా చూసుకోవచ్చు. ఇదివరకైతే మీకు నేను కాపీ చేసి ఇచ్చాను మొదట్లో, ఇప్పుడు అక్కర్లేదు, యూట్యూబ్లో అన్నీ మారినాయి. మరి 9,000 నీకు ఏం చేయించాలన్నాడు. ఏమో నువ్వు ఏం చేయించుకుంటావు, నేనైతే ఇక్కడికి రాను, మా ఊళ్ళో ఉంటాను. ఈ సబ్జెక్టులన్నీ వీడియోలు చేయమని అడిగాడు. 230 పెద్ద పని అండి, ఇప్పుడైతే నేను చేయలేను. ఆ రోజు కాబట్టి పల్లబీకులు చేసేసాను. నేను ఒకనే కాదు, మా జన విజ్ఞాన డాక్టర్లు 30 మంది మాట్లాడినారు. అద్భుతమైన చేసిచ్చారు. అప్పుడు కూడా కండిషన్ ఏంటంటే, ఈ మెటీరియల్ని కమర్షియల్గా మీరు ఆడకూడదు, నేను ఆడకూడదు, గవర్నమెంట్ వాడుకోవచ్చు, నేను కూడా ఎవరైనా కావాలంటే కాపీ తీసి హక్కు నాకు ఉండాలని.
ఓకే అన్నాడు. ఆ వీడియోలన్నీ నాకు ఇచ్చాడు. కరెక్ట్గా పెట్టడం నా దగ్గర ఇంకా ఉన్నాయి. వాటిని అంతా సైజ్ తగ్గించా. దాంట్లో అంతా గవర్నమెంట్ ఓ పేర్లు 50 మంది పేర్లు సహకారం జన విజ్ఞాన వేదిక డాక్టర్ బ్రహ్మారెడ్డి అదొక్కటి నుంచి అన్ని ఎత్తిపారేసి నా ఛానల్లో పెట్టా. ఇప్పుడు మీరు ఎవరైనా చూసుకోవచ్చు. ఇదివరకైతే మీకు నేను కాపీ చేసి ఇచ్చాను మొదట్లో, ఇప్పుడు అక్కర్లేదు. యూట్యూబ్లో అన్ని.
కార్యక్రమాన్ని నేను బలపరుస్తున్నాను. దయచేసి మీరు ఆమోదించగలరని కోరుతున్నాను.
హుస్సేన్ గారు.
ఈరోజు గౌరవ శంకరన్న గారు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఆ తీర్మానాన్ని అందరికీ సమ్మిళితమైతే అందరూ చేతులున్న ప్రతి ఒక్కరు గట్టిగా చప్పట్లతో దాన్ని.
ఈ మూడు తీర్మానాలు ఏదైతే చేసారో ఆ తీర్మానానికి మనమంతా ఐక్యతతో పోరాడి సాధించుకోవడానికి అందరం ఐక్యతతోటి అందరూ మద్దతు తెలపాలని నా అభిప్రాయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. Thank you.
Mallesh గారు.
ఈరోజు ఈ వేదికను ఏర్పాటు చేసి మరి ఈ వేదిక నుంచి అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి మరి ఇప్పుడు తెలంగాణ సపరేట్ అయిన తర్వాత కూడా మరి కొనసాగుతున్నటువంటి మన ఉద్యమం ఏదైతుందో, మన అజెండా జెండా ఏదైతుందో ఆరోగ్య గుర్తింపు రావడం అనే ఒక అంశంపై నడుస్తున్నటువంటి ఈ ప్రయాణంలో మరి మీతో మేముంటాం, మరి మీరుంటే మీ దాంట్లో మీకు కొన్ని విభేదాల వల్ల ఈ ప్రయాణం ముందుకు సాగతలేదు. మరి ఆ ప్రయాణం ముందుకు సాగాలంటే దానికి ఆ ప్రయాణానికి ఒక రథసారథి అనేవాడు ఉండాలి. మరి ఆ రథసారథి ఉంటే ఖచ్చితంగా ఆ ప్రయాణం ముందుకు సాగుతుంది. గతంలో కూడా మరి మన భారతంలో భాగవతంలో చూసినట్టయితే రథసారథి శ్రీకృష్ణుడు అనే రథసారథి ఉంటేనే మరి యుద్ధంలో ఆ పాండవులు గెలిచిండ్రు. మరి అలాంటి రథసారథి కావాలని మన పెద్దలు కోరుకున్నప్పుడు మరి జన విజ్ఞాన కేంద్రం నుంచి మన రమేష్ సారు, అదేవిధంగా మన బ్రహ్మారెడ్డి గారు, మరి అదేవిధంగా నాకు రథసారథి.